హలో, విశ్లేషణాత్మక సంఘం మీతో ఉంది. GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మేము ప్రతి పరామితిని కొంచెం వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే పాజ్ చేయడం సాధ్యపడుతుంది. మీరు సంస్థ యొక్క అన్ని సూచికలను నిశితంగా పరిశీలించవచ్చు. ఇప్పుడు మేము మీతో కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. EBay INC, ticker EBAY. ఈ సమీక్ష ఆగస్టు 01, 2025 నాటి సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ EBay INC ఉపవర్గానికి చెందినది. The internet 59 సంస్థలు మూల్యాంకనంలో పాల్గొంటున్నాయి. సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 4. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 2.9 పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత దృక్కోణం నుండి చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ 1.8 పాయింట్లు అని గమనించండి. 4 కోసం స్కోరుకు వ్యతిరేకంగా EBay INC కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం EBay INC మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. EBay INC 68% మార్పును చూపించింది. 33.1% మంది ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నారు. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ EBay INC విలువ 42.3 బిలియన్లు. $11,248 బిలియన్ ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్తో కంపెనీ పుస్తక విలువ $4.89 బిలియన్లుగా అంచనా వేయబడింది. $1,087 బిలియన్ల బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ $1,087 బిలియన్లు. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా EBay INC market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.376%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 0.45%. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా అంచనా మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు 7234 బిలియన్లు.
బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 148%గా ఉన్నాయి. కంపెనీ అప్పుల ఫలితం చెడ్డది -1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి 19.4. 30.8 ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభం $2,184 మిలియన్లు. తదుపరి 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తాత్కాలికంగా $2,739 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 4. ఉపవర్గం 7లో సగటు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం 10.5 బిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా $12,620 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గం యొక్క సగటు 22.9%తో ఉపాంతత 20.8%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.509%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 35% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $3,678,000 మరియు ఉపవర్గానికి $4,974,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా మంచిది 0.5 పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం $189.9 వేల. ఉపవర్గం సగటు 161,500.
ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం $913 వేలు. ఉపవర్గం $706,000. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగి స్కోర్కు అమ్మకాలు మంచి 0.5 పాయింట్లు. చిన్న షేర్లు 4.5%, ఉపవర్గ సగటు 1%తో పోలిస్తే. సూచిక RSI 14 కంపెనీకి 77% స్థాయిని చూపుతుంది. EBay INC. ఉపవర్గం కోసం RSI స్థాయి 14, 71%. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు $91.74. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు 83.8. అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ టేబుల్ ప్రస్తుత సీజన్లో రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా EBay INC. సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ప్రస్తుత వీడియో సమీక్ష అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.